పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి ఆటో కార్మికులు, పట్టణానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి ఆటో కార్మికులు సుమారు 400 మంది ఈ పట్టణంలో ఉన్నారు. ఈ పట్టణంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్త్రీశక్తి ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం అనే పథకం ద్వారా కొద్దిగా ఆటో డ్రైవర్స్కి మాకు కొద్దిగా వ్యాపారపరంగా ఇబ్బంది వస్తుందేమో అని చాలా చింతించేటటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ అందరూ కూడా వీళ్ళ సమస్యలను అవగాహన చేసుకొని నిన్న అనంతపురంలో నభూతో నా భవిష్యత్ అంత పెద్ద భారీ బహిరంగ సభలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులను ఉద్దేశించి ప్రతి ఒక్క ఆటో కార్మికునికి ఆర్థిక సహాయంలో వాహన మిత్ర రూపంలో 15,000 రూపాయలు ఏడాదికి ఇస్తాము అని తెలియజేసినటువంటి సందర్భం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ కానుక దసరా రోజే ప్రారంభం చేయడం మరింత ఆనందాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఇంత మంచి అవకాశాన్ని 15,000 ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పట్టణంలో ఉన్నటువంటి ఆటో కార్మికుల తరపున వాళ్ళ గౌరవాధ్యక్షుడిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బీజేపీ నాయకులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా అతి త్వరలో భారీ స్థాయిలో ర్యాలీ చేసి చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలిపే ప్రయత్నం త్వరలో ఒక కార్యక్రమం చేపట్టనున్నాం. ప్రత్యేకించి పలాస నియోజకవర్గంలో మా శాసనసభ్యురాలు శ్రీమతి గౌతు శిరీష గారు ఆటో కార్మికుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. ఏ చిన్న సమస్య వచ్చినా మా ఎమ్మెల్యే గారు శిరీష గారు తక్షణమే స్పందించి వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని ఆలోచనతోనే ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారికి కూడా ఈ విషయంలో సహకరించి 15,000 రూపాయలు అందించినటువంటి ఈ కార్యక్రమంలో కూడా తను కూడా భాగస్వామి అవడం, ఆమెకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు ఆటో కార్మిక సంఘాల తరఫున తెలియజేస్తున్నాం. ఇది ఒక గొప్ప అవకాశంగా మేము తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా కార్మిక సోదరులందరికీ మీకు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాను. సుమారు 400 ఆటోలు రోజుకి యావరేజ్గా ఒక ఆటోలో 30 మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తుంటారు. అంటే ఒక రోజుకి 12,000 మంది మన పట్టణంలో మీ ఆటోల ద్వారా రాకపోకలు చేస్తున్నటువంటి సందర్భం ఈ పట్టణంలో ఉంది. నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీ ఆటోలో ఎక్కినటువంటి ప్రయాణికులకు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల గురించి మీరు చర్చించాలి. ఈరోజు ఈ 15,000 ఇవ్వడం అనేది ఒక ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా మీకు ఇస్తున్నారంటే ఆయన మీ పట్ల ఉన్నటువంటి అభిమానం అని మీరు గమనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు కనీసం రోజుకు ఒక 1000 మందో 2000 మందికో మీతో ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులకి ఇది పూర్తిగా తెలియపరచాలి, అవగాహన కల్పించే మిమ్మల్ని ఆదుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పాలి. ఈ నియోజకవర్గంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మనందరి నాయకురాలు శ్రీమతి గౌతు శిరీష గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మీరు ప్రయాణికులతో చర్చిస్తూ పార్టీ మరింత బలోపేతంగా ముందుకు వెళ్ళేటట్టు మీరందరూ కూడా, కార్మిక సోదరులందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, వాహనమిత్ర ద్వారా 15,000 కార్మికులకు అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.